పాల్గొని ఇరువురు మహనీయుల జన్మదినాన్ని మనందరితో నిర్వహింపజేస్తూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, సహచర మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, శ్రీ పొంగూరు నారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు, ఇతర జిల్లా శాసనసభ్యులు శ్రీ కొనకళ్ళ నారాయణ గారు, చైర్మన్ ఏపీఎస్ఆర్టీసీ, ప్రజాప్రతినిధులందరి సమక్షంలో మహనీయులైన ఇరువురి జన్మదినాన వారికి పుష్పాంజలి ఘటిస్తూ ఉన్నారు. గౌరవ మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు, శ్రీ పొంగునూరు నారాయణ గారు ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి మహనీయులైన ఆ ఇరువురికి జన్మదిన పుష్పాంజలిని ఘటించి ప్రజావేదికపై ఆసీనులవుతూ ఉన్నారు నేటి స్వచ్ఛతే సేవ కార్యక్రమంలో. నేటి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ సాదర స్వాగతం పలుకుతూ స్వచ్ఛంద సేవకులు, స్వచ్ఛ కార్యకర్తలను వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాను. స్వచ్ఛంద సేవకులు శ్రీమతి కటారి జానకి లక్ష్మి, బంగార విజయలక్ష్మి, దలై దుర్గాప్రసాద్, ఓసూరి శ్రీను, అలానే స్వచ్ఛంద సేవకులు డాక్టర్ దాసరి రామకృష్ణ ప్రసాద్ గారు స్వచ్ఛంద సేవకులతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేటి ప్రజావేదిక వేదికగా స్వచ్ఛతే సేవ కార్యక్రమాన్ని మనందరి మధ్య ఇరువురు మహనీయుల జన్మదినాన జరుపుతూ ఉన్నాం.
1921లో మహాత్ముడు జాతిపిత ఆంధ్ర జాతీయ కళాశాలలో అడుగిడిన సందర్భం. వారు నేడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్ర జాతీయ కళాశాలలో స్వచ్ఛతే సేవ కార్యక్రమాన్ని ప్రారంభించి తిరుమల తిరుపతి దేవస్థానాల ప్రాంగణంలో ప్రజావేదిక వేదికగా స్వచ్ఛతే సేవ కార్యక్రమానికి విచ్చేశారు. కార్యక్రమ ఉద్దేశ్యాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ఐఏఎస్ గారు ఆహూతులను ఉద్దేశించి వివరిస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీజీ వారి 155వ జన్మదినం, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం కూడా. మనందరికీ తెలిసినట్టు Gandhiji cleanliness is next to godliness అని నమ్మారు. స్వచ్ఛత ఉంటేనే నిజమైన ఇండిపెండెన్స్ వస్తుంది అని నమ్మారు. దాన్ని ఇన్స్పిరిట్ తీసుకొని మొత్తం ఆంధ్రాని స్వచ్ఛాంధ్రంగా మారుస్తూ తద్వారా స్వర్ణాంధ్రంగా మార్చాలి అనే ఒక లక్ష్యంతో ముందడుగు వేయిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని మన మచిలీపట్నం పట్టణంలో ఒక చారిత్రక హిస్టారిక్ సిగ్నిఫికెన్స్ ఉన్న మచిలీపట్నంలో రావడం అనేది మచిలీపట్నం ప్రజలందరికీ కూడా గర్వించదగ్గ విషయం. దానికి మచిలీపట్నం ప్రజలందరి తరపున తమరికి thanks చెప్తూ సార్, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర సార్ మాట్లాడవలసిందిగా.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు మన మచిలీపట్నం పట్టణ